Welcome to our channel. జనవరి ఇరవై ఐదు ద్వాదశ రాశుల వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మీ హాస్య చతురత ఒకరిని ప్రభావితం చేస్తుంది. ఈ కళను పెంపొందించుకోవాలని మీరు అతడి జీవితంలో సంతోషం ఒక వస్తువును పొందటంలో రాదు, కానీ మన లోపల ఉండే భావనని అర్థం చెప్తారు కనుక మిమ్మల్ని అనుసరిస్తారు. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్తు ఆర్థిక అభివృద్ధి కోసం సమాలోచనలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కాలాన్ని గడపడం ఆనందదాయకం. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి. మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మక ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది ఒక మంచి సమయము. మీ భాగస్వామి మీతో కలిసి సమయాన్ని గడపాలనుకుంటారు, కానీ మీరు కోరికలను తీర్చలేరు. ఇది వారి యొక్క అవిచారానికి కారణం అవుతుంది. మీరు వారి యొక్క చికాకును ప్రస్ఫుటంగా తెలుసుకుంటారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్ళి అద్భుతమైన సమయాన్ని కలిసి గడుపుతారు. బలమైన ప్రేమ జీవితం కోసం మీ ప్రేయసి ప్రియునికి ఎర్ర పుష్పాలను బహుమతిగా ఇవ్వండి. వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు ఇంటి వద్ద టెన్షన్ మిమ్మల్ని కోపానికి గురిచేస్తుంది. దాన్ని అణుచుకుంటే శరీరానికి సమస్య కనుక దానిని తగ్గించడానికి శారీరక పరిశ్రమను ఎంచుకోండి. అలాగా ఉద్రేకభరిత పరిస్థితిని వదిలేయడమే మంచిది. మీరు ఈరోజు మీ అమ్మగారి తరపున వారి నుంచి ధనలాభాన్ని పొందుతారు. మీ అమ్మగారు అన్నతమ్ములు లేక తాతగారు ఆర్థిక సహాయం చేస్తారు. మీ జీవిత భాగస్వామి సాన్నిధ్యంలో రిలీఫ్ని, సౌకర్యాన్ని పొందండి. మీ ధైర్యం ప్రేమను తెలుస్తుంది. వృత్తిపరంగా బాధ్యతలు పెరిగే సూచనలు ఉన్నాయి. ఖాళీ సమయంలో పార్కులో లేక ప్రశాంతంగా ఉండే చోట్ల కానీ సమయాన్ని గడుపుతారు. మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీకు అద్భుతంగా గడుస్తుంది. తను మీ ముందు బెస్టీగా సాస్కరిస్తారు. గొప్ప ఆరోగ్య ప్రయత్నాల కోసం పేద మరియు పేద ప్రజలకు కాషాయ ఆధారిత స్వీట్లను తినిపించి పంపిణీ చేయండి. మిథున రాశివారు. మిథున రాశివారు రిలాక్స్ అవ్వడానికి మీ దగ్గర స్నేహితులతో కొద్దిసేపు గడపండి. తెలివిగా మదుపు చేయండి. మీ కుటుంబంతో కొంత సమస్యలు ఉన్నాయి, కానీ వాటిని మీ మనసు పట్టించుకోకండి. అది మీ మానసిక ప్రశాంతతను నాశనం చేస్తుంది. మీ ప్రియురాల అవకతవకల ప్రవర్తన ఈరోజు మీ సరసం సరదాలను నాశనం చేస్తుంది. ఒకసారి మీ జీవితేశ్వరి జీవితేశ్వరిని కలిసారంటే మరి ఇంకేమిటి అవసరం ఉండదు. ఈ వాస్తవాన్ని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఖాళీ సమయంలో ఈరోజు మీరు మీ ఫోన్లో ఏదైనా వెబ్ సిరీస్ని చూస్తారు. మూడు బాగా లేకపోవటం వల్ల ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీరు ఇబ్బంది పడతారు. వెండి ఆభరణాలు తరచుగా ధరించడం మీకు ఆనందకరమైన మరియు శాంతియుత కుటుంబ జీవితానికి దారితీస్తూ ఉంటుంది. కర్కాటక రాశివారు మీ బాల్యదశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవటం, ఆనందించడం మూడ్లోకి వస్తారు. ఇంటి పనులకు సంబంధించిన వాటికి మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులు కొంటారు. దీని ఫలితంగా మీరు ఆర్థికంగా కొంత ఇబ్బందిగా ఉంటుంది. మొత్తం మీద ఎంతో ప్రయోజనకరమైనటువంటి రోజు కాబోతుంది. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీరు తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. జాగ్రత్త. ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లడ్ లేదా పరిహారం చేయవచ్చు. మీరు చేసిన పనులకు ఎవరో మరెవరో పేరు గొప్ప చెప్పుకుంటే అనుమతించకండి. మీరు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మురిపిస్తూనే ఉంటుంది. ఈ రోజు మీ తీరికలేని షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి తనకు తాను అపరాధంగా భావిస్తారు. దాంతో ఆ సంతృష్టిని సాయంత్రమో రాత్రిపూట తన ప్రవర్తన ద్వారా చూస్తారు. మీ పేద సోదరుల పట్ల అభిమానంతో మరియు గౌరవప్రదంగా ఉండండి మరియు మంచి ఆర్థిక జీవితాన్ని నిర్ధారించుకోండి.
సింహరాశి వారు. సింహరాశి వారికి శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసికమైనటువంటి దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. ఈరోజు బయటికి వెళ్లే ముందు మీకంటే పెద్దవారి యొక్క ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉన్నాయి. ప్రేమిక జీవితం ఈరోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. పనిపరంగా ఈరోజు చాలా హాయిగా గడిచిపోతుంది. ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. దీనివల్ల మీరు కుటుంబంలో గడపాలనుకున్న ప్రణాళికలు విఫలం చెందుతాయి. అసలు బంధువులు బంధుత్వాలను వదులుకుంటారా అనేదంత తగాదాలు తరచూ అవుతూ ఉంటాయి. ఏమైనా అంత సులువుగా పనిచేయరు. ఖాళీ మట్టి కుండ మీ మూతతో సహా ప్రవహించే నీటిలో ప్రవహించేలాగా చేయండి. కుటుంబ జీవితం యొక్క అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కన్యరాశి వారు డిప్రెషన్ లేదా కృంగుబాటు సమస్యకి సమస్య పరిష్కారంగా మీ యొక్క చిరునవ్వు పనిచేస్తుంది. వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపారం కొరకు ఇంటి నుంచి బయటికి వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి. లేనిచో మీ ధనం దొంగిలించబడుతుంది. సమాచారాలు మరియు చర్చలు సరిగ్గా ఫలితాలు ఇవ్వలేనప్పుడు మీరు ముందు ఆవేశాన్ని ప్రదర్శించి బోలెడు మాటలంటారు. వాటిని మరలా విచారిస్తారు. అందుకే మాట్లాడే ముందు మరొకసారి ఆలోచించండి. మీ భాగస్వాములు మీ ఆలోచనలకు, ప్లాన్లకు సపోర్టివ్గా ఉంటారు. మీ రెజ్యూమ్ని పంపించడానికి లేదా ఇంటర్వ్యూలకు వెళ్ళడానికి చాలా మంచి రోజు. వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం ప్లాన్లు దీర్ఘకాలం ఫలవంతం అవుతాయి. మితిమీరిన ఆకాంక్షలు ఈరోజు మీ వైవాహిక జీవితంలో కలతలకు దారితీస్తుంది. ఇంటిలో నీలం పరదాలను వేలాడదీయడం ద్వారా అనుకూలంగా కుటుంబ అనుభవాలను సక్రియం చేసుకోండి. తులారాశి జాతకులు. తులారాశి జాతకులకు మొత్తం మీద ఆరోగ్యం చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ ప్రయాణం మాత్రం మీకు అలసటను, ఒత్తిడికి కారణమవుతుంది. ఆర్థిక లాభాలు అనేక మార్గాల నుంచి వస్తూ ఉంటాయి. మంచి థ్రిల్ కలిగించే వార్తని పిల్లలు కూడా అందించవచ్చు. రొమాన్స్కి మంచి రోజు. మీ సృజనాత్మకత పోయిందని మీరు నిర్ణయాలు ఏవి తీసుకోలేదని చాలా కష్టమని భావిస్తూ ఉంటారు. మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తమిత్రులతో గడుపుతారు. ఈరోజు మీ వైవాహిక జీవితంలో అంతా ఎంతో ఆనందంగా కనిపిస్తూ తాండవిస్తూ ఉంటుంది. మిమ్మల్ని ఆనందింపచేస్తూ ఉంటుంది. మెరుగైన మరియు లాభదాయకమైన వ్యాపార పని జీవితం కోసం ఇంట్లో పాలరాయి మరియు పాలరాయి మొక్కలు, గులకరాలు, పుష్పకుండలు లేదా సంస్థాపనలు వంటి వాటిని విస్తృతంగా ఉపయోగించుకోండి. వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు ఇంటి వద్ద పనిచేసేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఏదైనా వస్తువుతో అజాగ్రత్తగా ఉంటే మీకే అది సమస్యకు కారణమవుతుంది. మీకున్న ఎక్కువ సొమ్ము మొత్తాన్ని సురక్షితమైన చోట పెట్టండి. అది మీకు నమ్మకమైన రీతిలో అధిక మొత్తాలను రాబోయే రోజుల్లో తెచ్చిపెడుతుంది. ఏదైనా గొప్ప మరియు కుటుంబ ప్రయోజనం కలిగించినట్లయితే, మరీ ముఖ్యంగా కుటుంబం కోసం అయితే రిస్క్ వేయండి. భయపడకండి. తప్పిపోయిన ఏ అవకాశం తిరిగి మనకి రాదు. ఈరోజు ప్రేమ కాలుష్యాన్ని వెదజల్లుతారు. ఉమ్మడి వ్యాపారాలు, భాగస్వాములు వీటికి దూరంగా ఉండండి. ఎవరైతే చాలా రోజుల నుంచి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది. మరి వారి యొక్క సమయాన్ని ఆనందంగా గడుపుతారు. మీ జీవితంలోకి వెళ్ళి అత్యుత్తమ రోజుని ఈరోజు జీవిత భాగస్వామితో గడుపుతారు. మంచి ఆరోగ్యాన్ని ఆస్వాదించడానికి రాత్రిలో మీ తలవైపు దగ్గర పాలు నిండిన పాత్రను ఉంచండి. సమీప చెట్టు వద్ద మరుసటి రోజు ఉదయం ఆ పాత్రను ఖాళీ చేయండి. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి మీ నిక్కచ్చితనం, నిర్భయమైన అభిప్రాయాలు మీ స్నేహితుల్ని గాయపరచవచ్చు. విదేశాల్లో సంబంధాలు ఉన్న వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి కొంత ధన నష్టము సంభవిస్తుంది. కాబట్టి అడుగు వేసే ముందు ఆచితూచి వ్యవహరించడం మంచిది. పాత స్నేహితులు సమర్పిస్తూ సహాయపడుతూ ఉంటారు. మీ స్వీట్ హార్ట్ని అర్థం చేసుకోవటం రోజు మీరు మదుపు బహు ఆకర్షణీయంగా లాభాలను తెస్తుంది. కానీ భాగస్వాముల నుంచి బహుశా వ్యతిరేకతను ఎదుర్కొంటారు. ఈ రాశికి చెందిన వారు కొన్ని ఆధ్యాత్మిక పుస్తకాలు వారి ఖాళీ సమయంలో చదువుతారు. దీనివల్ల మీ యొక్క చాలా సమస్యలు తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీలోని అన్ని గొప్ప గుణాలను ఎంతగానో పొగడటం మీకు మరోసారి పడతారు. పాలను కలిపిన నీటితో స్నానం చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మకర రాశి వారు. మకర రాశి జాతకులు మీ ఆలోచనల శక్తిని మీరు భౌతికంగా వాస్తవంగా ఏం జరగాలని అనుకుంటున్నారో దాని వైపుగా మరల్చండి. అసలు సమస్య ఏంటంటే మీరు ఇంతకు మునుపు ఏదో జరగాలని ఆశించారు, కానీ దానికోసం ప్రయత్నించలేరు. ఎవరైనా బంధువుల దగ్గర అప్పు చేస్తారో వారు ఈ రోజు ఎటువంటి పరిస్థితుల్లోనూ వారికి తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. కొత్త బంధుత్వం దీర్ఘకాలం నిలిచేది, ఎక్కువగా ప్రయోజనంగా ఉంటుంది. మీ ప్రియమైన వారి స్నేహాన్ని, విశ్వసనీయతను శంకించకండి. మీరు మన్నించదగినది అని విశ్వసించే తప్ప ఏ కమిట్మెంట్ చేయకండి. ఈ రోజు వారి బిజీ నుంచి ఉపశమనం పొంది మీ కొరకు సమయాన్ని వెచ్చిస్తారు. ఖాళీ సమయంలో సృజనాత్మక పనులు చేస్తారు. ఇది మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమైనటువంటి రోజు కాబోతుంది. ప్రేమ తాలూకు సిసలైన పారవశ్యాన్ని ఈ రోజు మీరు చవిచూస్తారు. కుంభరాశి జాతకులు ఏదో ఒక ఆటలో లీనమవ్వండి. అదే మీరు యవ్వనంగా ఉండే మనసుకు గల రహస్యం. ఈ రోజు మదుపు చేయడం అనేది మీ వృద్ధిని, ఆర్థిక సంరక్షణ మెరుగుపరుస్తుంది. మీ యొక్క సంతోషం, హుషారైన శక్తి, చక్కని మూడ్ని, సరదా మనస్తత్వం చుట్టూరా ఉన్న వారిని కూడా ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రేమలో ఎగుడుదిగుడులు ఎదుర్కోవడానికి చిరునవ్వును, ధైర్యాన్ని, సాహస స్వభావాన్ని కలిగి ఉంచండి. ప్రేమను అనుభూతి చెందగలరు. ప్రయాణం మీకు కొత్త ప్రదేశాలను చూడడానికి, ముఖ్యమైన వ్యవస్థలకు కలవడానికి ఉపయోగపడుతుంది. ఏదో పాత విషయంపై మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో గొడవపడతారు. అది తన పుట్టినరోజును గతంలో ఎప్పుడో మర్చిపోవడం వల్ల కావచ్చు, లేదా మరుసటి రోజు కావచ్చు. చివరికి అంతా సర్దుకుంటుంది. నీటి కొరత ఎదుర్కొంటున్న ప్రాంతాల్లో ఉచిత నీటి కుళాయిని ఏర్పాటు చేయండి మరియు నీటి విరాళాలు అర్పించండి. శనిగ్రహం కోసం ఒక గొప్ప పరిష్కారం మరియు ఉద్యోగం సంతృప్తికరంగా ఉంటుంది. మీనరాశి వారు. మీనరాశి వారికి నిరాశ, నిస్పృహ మిమ్మల్ని లోబర్చనివ్వకండి. మీరు ఈరోజు ఎవరిని పరిగణలోకి తీసుకోకుండా అప్పు ఇవ్వద్దు. లేనిచో ఇది మీ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. చిన్నారి యొక్క అనారోగ్యం మిమ్మల్ని బిజీ ఉంచుతుంది. మీరు త్వరగా చర్య తీసుకోవటం అవసరము. సరైన సలహా తీసుకోవటము మంచిది. మీ తరపు నుంచి చిన్న నిర్లక్ష్యమైన సమస్యను మహా జటిలం చేస్తుంది. భౌతిక ఉనికిని ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు, ఎందుకంటే మీ ఇద్దరు పరస్పరం ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూనే ఉంటారు. దీనివల్ల మీ వ్యక్తిత్వంలో అనేక సానుకూల మార్పులు సంభవిస్తాయి. కళ్ళే అన్ని చెప్తాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీ కళాభాషలతో భావోద్వేగంగా ఉంటారు. కుటుంబ సంతోషాన్ని కాపాడడానికి ముడి పసుపు, ఐదు రావి ఆకులను, వన్ పాయింట్ టూ ఫైవ్ కిలోల పసుపు పువ్వులు, కుంకుమ, ఒక పొద్దుతిరుగుడు మరియు పసుపు వస్త్రాలు బ్రాహ్మణులకు దానంగా ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.